గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతినిత్యం మానిటరింగ్ చేసి ప్రాణ నష్ట హాని లేకుండా బయటపడ్డాం. కానీ తెలంగాణ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఈ మున్నేరు పొంగి జగ్గయ్యపేట, నందిగామ నియోజకవర్గాల్లో ప్రవహిస్తా ఈ వృద్ధి వల్ల ఎన్నో పంట పొలాలు కూడా కొంచెం మునిగినాయి. వీటిని పరిశీలించడానికి గౌరవ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, ఎమ్మెల్యేలు అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పరిశీలించిన తర్వాత పోలంపల్లి కూడా వెళ్ళి అక్కడ కూడా పరిశీలించుకుని ఇక్కడ జరుగుతున్న రేపు రా ఈ వాటర్ ఫ్లో ప్రకారం ఏ విధంగా రాబోతుంది తెలంగాణ నుంచి దీన్ని సమీక్షించారు. ఆల్రెడీ కొంత ఫ్లో తగ్గిందని తెలంగాణ ప్రాంతం నుంచి ప్రాంతం నుంచి ఫ్లో తగ్గిందని సమాచారం ఉంది. దాని ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకువెళ్ళాలి, లోతట్టు ప్రాంతాలు ఏమైనా ఉన్నాయో వాటిని ఎటువంటి ప్రా చర్యలు తీసుకోవాలో పరిశీలిస్తున్నాం. నిన్న మొన్న ముఖ్యమంత్రి చెప్పిన కాడి నుంచి కూడా నందిగామ కానీ జగ్గయ్యపేట కానీ ఎమ్మెల్యేలు అందరూ కూడా రాత్రిపూట కూడా ప్రతి చోట మునిగిన ప్రాంతాలకి పునరావాస కేంద్రాలకు వెళ్ళి సమీక్షించారు. వారు అందరూ ఆ విధంగా సమీక్షించడం వల్ల అందరం కూడా చాలా ముప్పుని కూడా బయటపడినందుకు ఇక్కడ ఇటువంటి యంత్రాంగం అంతా కూడా ఈ జిల్లా యంత్రాంగం కూడా అదే దృష్టి గత ఐదు రోజుల నుంచి హెచ్చరించడం వల్లే చాలా పెద్ద ముప్పు కూడా తప్పి ఇవాళ అతి తక్కువ దీంతో మనం బయటపడటం జరిగింది. కాబట్టి ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఎటువంటి కార్యక్రమాలు చేయాలో వాళ్ళు అందరం కూర్చొని సమీక్షించుకుంటాం. Thank you.